హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే వ్లాగ్లో నేను వచ్చేసి డిమార్ట్కి వెళ్ళానండి. అక్కడ ఏం కొన్నాను, ఎలా ఉంది మొత్తం వ్లాగ్లో చూద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాక నేనైతే ఇంట్లో పూజ చేసేసుకొని ఇది డిమార్ట్కి బయలుదేరానండి. ఇది కొన్ని సామాన్లు అయితే అయిపోయినాయి, వాటి కోసం వెళ్దాం అనుకున్నాను. ఎలా రెడీ అయ్యానో చూడండి. ఇంట్లో నుంచి బయలుదేరి బండి తీసుకుని బస్ స్టాండ్లో పెట్టేశానండి. అంటే అక్కడికి బండిలో వెళ్ళలేను, చాలా బండిలో అంటే అక్కడ ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది కాబట్టి నేనైతే బండిలో వెళ్ళకుండా బస్సులో వెళ్తాను అనమాట. ఇక్కడ బస్సు మనకు ఫ్రీ అనమాట. తమిళనాడులో bus free ticket, ladies women's ticket అనేసి ఇస్తారు. ఆ టికెట్ తీసుకోవాలి ఖచ్చితంగా. అయితే ఆ టికెట్ తీసుకుని బస్సు ఎక్కేసానమాట. అక్కడ నుంచి మా ఇంటి దగ్గర నుంచి అంటే బస్ స్టాండ్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట. చూస్తున్నారు కదా, ఇదే దారి అనమాట. ఇది బస్సు స్ట్రైట్గా సందులు సందులు తిరిగి వెళ్తుందండి. ఎట్లా వెళ్ళినా కూడా ఫిఫ్టీన్ మినిట్సే. బస్సు అంతా ఖాళీగా ఉండింది, అస్సలు ఎవ్వరు లేరు అస్సలకి. నేను ఎక్కినప్పుడైతే తర్వాత ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. కానీ ఒక తమాషా ఏంటంటే అసలు వీళ్ళు బస్సులు ఫ్రీగా మొక్కలను కూడా తీసుకుని సెంట్రల్ దాకా వెళ్ళిపోతారండి. సెంట్రల్ అయితే మా ఇంటి దగ్గర నుంచి వన్ అవర్ ఉంటుంది. ఒకసారి మా అమ్మ వెళ్తే మా అమ్మ ఒక్కటే ఉండిందంట సెంట్రల్ వరకు. నాకైతే నవ్వు వస్తుంది, ఒక్కదాన్ని తీసుకెళ్ళారని. అంత భయపడతా ఉంటారండి చాలామంది. కామెంట్లో కూడా పోస్ట్ చేశారు, ఒక్కళ్ళే వెళ్తున్నారు భయం లేదా, అలా వెళ్ళకండి అనేసి. అంత భయపడాల్సిన అవసరం లేదండి. ఏదో ఒక ఇది ఇన్సిడెంట్ జరిగిందనేసి అందరికీ అలాగే అవ్వదు, అలా ఉండదండి. ఏం టెన్షన్ పడకండి, ప్రాబ్లం లేదు, హ్యాపీగానే వెళ్ళ వెళ్ళరావచ్చు మార్నింగ్ టైంలో. ఇంకొచ్చేసి ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. టూ హండ్రెడ్ ఫీట్ రోడ్డు వచ్చేసి పల్లవరం దగ్గర ఉంటుంది. ఇక్కడ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్ అనమాట. ఇది దాటాలంటే చాలా ఇది ఫుల్ ట్రాఫిక్ వస్తూనే ఉన్నారండి. ఫుల్ అంటే చాలా బ్రాడ్గా ఉంది రోడ్డు అనేది, రోడ్డు వచ్చేసి. ఇంకా నేను పెద్ద ఈరోజు పెద్ద పుడింగిలాగా బస్సుకు వచ్చాను అనమాట. మామూలుగా అయితే క్యాబ్ బుక్ చేసుకొని లేదో ఆటోలో వెళ్ళిపోతాము. అది వాడు డైరెక్ట్గా ఇది డిమార్ట్ ముందే దించుతాడు. ఇంకా వచ్చేసి దించుతాడంటే వాళ్ళు దించరులేండి, అక్కడ స్టాప్ చేస్తారు, అక్కడ నుంచి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఈసారి నేను ఓవర్ యాక్షన్ ఎక్కువ చేసి బస్కి వెళ్దాము, అనవసరంగా టూ హండ్రెడ్ వేస్ట్ ఎందుకు, రాను టూ హండ్రెడ్ ఇది పోను two hundred four hundred waste అయిపోద్ది కదా అనేసి ఫ్రీ బస్కి వెళ్దామని చెప్పేసి బండి అక్కడ పార్క్ చేసి బస్కి వచ్చాను. కానీ ఇది దాటడం పెద్ద రిస్క్తో కూడిన పని అండి. అంటే మామూలుగా ఎప్పుడు ఇంత పెద్ద రోడ్డు దాటం కదా, ఎలా దాటాలని ఒక నిమిషం భయం వేసింది. తర్వాత అందరు దాటుతూ ఉన్నారు కదా అనేసి దాటేసాను అనమాట. కానీ సిటీస్లో ఇవన్నీ కామనే, కానీ కొత్తగా దాటే వాళ్ళకి కొంచెం కష్టంగా భయంగా ఉంటుంది. ఇంకా అలవాటు అయిపోయింది కాబట్టి ప్రాబ్లం లేదు. ఒకసారి ఒకసారి మాత్రమే అండి దాటేది. ఇంకా మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇటు సైడే బస్సు ఉంటుంది. సరే రో దాటేసి ఫస్ట్ చెన్నై సిల్క్స్కి అయితే వెళ్తున్నాను అనమాట. చూడండి చెన్నై సిల్క్స్ ఎలా ఉందో, బాగుంది. ఫస్ట్ ఎక్కడన్నా కూడా శరవణ స్టోర్స్లో కానీ ఎక్కడ కానీ ఫస్ట్ విఘ్నేశ్వరుని పెడతారండి. చాలా బాగుంటుంది అసలుకి, చాలా బాగా డెకరేట్ చేస్తారు దేవుణ్ణి. Offers offers offers, fifty percent offer, ten percent offer, అన్నీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ సేల్స్ అనేసి ఆడి సేల్ అనేసి పెట్టున్నారు. అనుకున్నంత ఆడి సేల్ అయితే అక్కడ నాకేం కనిపించలేదండి. ఎందుకంటే మామూలుగానే అవి రేట్ ఎక్కువ పెట్టేసి తక్కువ పెట్టేసున్నారు. కానీ ఇక్కడైతే రేట్లు చాలా ఎక్కువగానే అనిపించాయి నాకు శరవణ స్టోర్స్లో. అలా చూస్తే మామూలుగా ఇక్కడ బెటర్గా అయితే ఏం లేవు, చాలా ఎక్కువగానే కనిపించాయి నాకు. కానీ ఏ శారీ తీసుకోవాలనేది మాత్రం అర్థం కాలేదండి. అందుకే ఎప్పుడు కూడా ఒక శారీ కోసం వెళ్ళడం చాలా కష్టం, అందులో ఒకటి సెలెక్ట్ చేసుకోవడం. ఇవైతే బాగున్నాయి కానీ తీసుకోలేదన్నమాట. బాగున్నాయి అయితే, కొత్త డిజైన్ ఏం కాదు, మామూలుగా నాకేం న్యూ మోడల్స్ అయితే ఏం కనపడలేదండి. ఇది కొంచెం బెటర్గా అనిపించింది. కానీ ఇది క్లా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. పింక్ అండ్ ఆరెంజ్ షేడ్ బాగుంది. ఇది డ్రెస్సులు కూడా ఉన్నాయి, టాప్స్ చాలా బాగున్నాయి. ఇవి ఇవి లాంగ్ ఫ్రాక్స్ ఇలా ఉన్నాయి, నెట్ డ్రెస్సులు అన్నీ కూడా డ్రెస్సులు. ఇవి కూడా డ్రెస్సులు కూడా ఆఫర్స్ ఉన్నాయని పెట్టున్నారు, కానీ ఏం తీసుకోలేదనమాట. చూస్తున్నారు కదా మామూలుగా ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. గాగ్రా చోళీలు చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇది అన్నీ ఉన్నాయి కానీ చూస్తున్నారు కదా కుర్తా సెట్టు, లహంగా ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది టాప్ అండ్ ప్యాంట్ ఉంది. ఈ చాలా బాగున్నాయి అయితే. కానీ ఎక్కడైతే నాకేం పెద్ద కనిపించలేదండి, ఎవరు కొనట్లేదు. మరి నేను అట్లా వెళ్ళానేమో, రైట్ టైంలో కాకుండా రాంగ్ టైంలో వెళ్ళుంటానేమో. ఉన్నారు కానీ ఇక్కడ వచ్చేసి వాచ్ క్లాక్స్ అన్నీ ఉన్నాయి. నేను ఇంకా ఇది అమ్మవారికి డెకరేషన్ కోసం బంతిపూల కోసం వెళ్ళాను. ఎయిట్ ఎయిట్ ఫ్లోర్స్ ఉన్నాయండి. ఎయిట్ ఫ్లోర్స్లో కూడా ఏం లేవు. ఇక్కడైతే పిల్లోస్ ఇవన్నీ ఉన్నాయి కానీ నాకైతే పెద్ద ఫ్లవర్ వాజులు అవేం కనపడలేదు. చెన్నై సిల్క్స్లో అన్నారే కానీ నాకైతే హ్యాపీగా లేదండి. ఎందుకంటే ఏం కొనలేదు అక్కడ, కొనేలాగా ఎంత నన్నేమీ అట్రాక్ట్ చేయలేదు అక్కడ ఇది కొనాలనేసి. చూస్తున్నారు కదా మామూలుగా అయితే ఏదన్నా కొనచ్చు కానీ ఇవి మళ్ళీ రేట్ ఎక్కువ ఉన్నాయండి.
మామూలుగానే అయితే ఈ ఫ్రాక్ ఇది కొందామనుకున్నది, కానీ ఇది ఫోర్ థౌజండ్ అంట ఈ డ్రెస్ వచ్చేసి. మెటీరియల్ ఏదో ఉన్న ఉంటుందేమో, కానీ ఒక శారీ అయితే కొన్నానులేండి, ఇంకా కొనాలి కాబట్టి. ఆ శారీ ఏంటో తర్వాత చూపిస్తాను. ఇవైతే డెకరేషన్ మాత్రం బాగా చేస్తారండి ఎక్కడన్నా కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాగుంది, అయిపోయింది. ఇంకా ఇక్కడ పక్కనే, ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. డిమార్ట్కి నడిచొచ్చేయచ్చు, రోడ్డు క్రాస్ చేయాల్సిన అవసరం లేదు. డిమార్ట్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడ ఆయన చెప్తా ఉన్నాడు సెక్యూరిటీ, ఇటు సైడ్ వెళ్ళొద్దు అటు సైడ్ వెళ్ళాలనేసి. ఇటు సైడ్ కార్లు వెళ్తూ ఉంటాయి, ఇటు సైడ్ వెళ్ళొద్దు అటు సైడ్ వెళ్ళండి అని చెప్పాడు ఆయన. మనం ఎందుకు వింటాం, మనం వినం కదా అనేసి అంటే వెళ్ళిపోయానమాట. ఇంకా డిమార్ట్లోకి ఎంటర్ అయిపోయాక ఈ బ్యాగ్ కోసం బ్యాగ్ పెట్టాలన్నమాట. అక్కడ బ్యాగ్ అలౌడ్ లేదు కాబట్టి ఇది ట్యాగ్ వేసుకోవాలి. పాప్కార్న్ కోసం జనాలు నిల్చొని ఉన్నారండి, క్యూ అదే క్యూ కట్టేస్తున్నారు. డీమార్ట్కి వెళ్ళడం అంటేనే చాలా బిల్లుతోనే తలకాయ నొప్పి అండి. అందులో ఇప్పుడు ఫ్రీ టైం కాబట్టి హ్యాపీగా ఉండింది. లేదమ్మా మంత్ స్టార్టింగ్లో అయితే చాలా కష్టం. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అసలు కిక్కిరిసిపోయారనమాట జనాలు. ఇప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉంది, అందులో పిల్లలు లేరు. వాళ్ళుంటే ఫస్ట్ కిందకి వెళ్ళిపోతారు. నేనైతే ఈసారి కిందనే వెళ్ళలేదు, పైన ఏం కావాలో చేసి చూద్దామని వెళ్ళేసాను. కొన్ని నాకు అవసరమైన తీసుకుందామని. ఇంకైతే ఎస్కలేటర్ ఎక్కేసి వెళ్ళిపోయాను అనమాట. ఫస్ట్ ఎవరు లేరు, ఖాళీగా ఉంది. కొంచెం అక్కడక్కడ ఉన్నారులేండి జనాలు అయితే. ఈరోజు చాలా తక్కువ మంది ఉన్నారు, జనాలు అస్సలు లేరు. చూస్తున్నారు కదా, ఇది బాస్కెట్లో ఏమేమో వేసుకున్నాను, ఏం తీసుకున్నాను అని కూడా చెప్తాను. డిమార్ట్లో ఎన్ని కొన్నా కూడా అది చాలా తక్కువ, నైంటీ నైన్ ఓ మూడు తెచ్చేస్తాయి అన్నీ అలాగే ninety nine, one forty nine, one twenty nine అనేసి పెట్టేస్తారు. మనం డిమార్ట్లో ఏం కొనకూడదు అనేసి వెళ్ళిపోతాము. ఆ బిల్ వచ్చేసరికి త్రీ థౌజండ్ టూ థౌజండ్ పైనే ఉంటుంది బిల్ వచ్చేసాక. అది అందరికీ జరిగేదే. సో డిమార్ట్ని చాలా వరకు అవాయిడ్ చేయడమే బెస్ట్ అండి, ఎందుకంటే డబ్బులన్నీ ఎక్కువైపోతున్నాయి. ఇంకైతే బయట వచ్చేసాక మాల్ చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంది, ఎవ్వరు చాలా తక్కువగా ఉంది. చూస్తున్నారు కదా, బాగుంది. మా పిల్లకాయలు వచ్చుంటే మాత్రం అస్సలకి మాట వినరు అనమాట. ఇప్పుడు వాళ్ళు అస్సలు ఇసుక్కుంటున్నారండి, అస్సలకి రావట్లేదు, అస్సలకి రండి అంటే కూడా రావట్లేదు. బిజీ అయిపోయినారు పాపం పిల్లలు, స్కూల్కి వెళ్ళిపోవడంలో, వర్క్, హోంవర్క్ ఇవంతా కూడా, ఏదో ప్రాజెక్ట్ వర్క్స్ ఇవి అవి చూసుకుంటా ఉన్నారు పాపం వాళ్ళైతే. పాపం ముందులా ఎక్కడికి రావట్లేదు పిలిచినా కూడా. ఇంకైతే మొత్తం మాలంతా ఇదండి. నేనైతే ఎక్కడికి వెళ్ళలేదు, డిమార్ట్కి ఒక్కడికే వెళ్ళాను అనమాట. ఇది అన్నీ ఉంటాయి, క్రాఫ్ట్ రూమ్స్ ఉన్నాయి, ట్రెండ్స్ ఉంది, అలాగే ఇవన్నీ ఉన్నాయి. చూస్తున్నారు కదా, దండలు అయితే బాగున్నాయి. ఈ దండ మామూలుగా మొన్న నేను ఒకటి తిరుమలలో కొనుక్కున్నప్పుడు one forty seven, one fifty, one fifty, two hundred. ఇది జస్ట్ అడుగుదాం కదా, నేను సేమ్ అదేనండి, మొత్తం దండంతా అలాగే ఉంది. జస్ట్ అడుగుదామని ఎంత అడిగాను, ఎయిట్ ఫిఫ్టీ చెప్పింది. ఇంకొక మాట ఏం మాట్లాడకుండా గమ్మున వచ్చేసాను అనమాట. సరే అని చెప్పేసి స్మైల్ ఇచ్చేసి గమ్మున వచ్చేసాను అనమాట. ఎయిట్ ఫిఫ్టీ ఎక్కడ, వన్ ఫిఫ్టీ ఎక్కడ, కొనేటట్టే లేదులే అనేసి వచ్చేసాను అనమాట. ఇక అన్నీ చూసుకుంటా మామూలుగా ఎస్కలేటర్ మాల్లో దిగేసి వచ్చేసి హ్యాపీగా వచ్చేసానమాట. నేను డిమార్ట్లో వెళ్ళేటప్పుడు కింద బ్యాగ్ పెట్టాను, మళ్ళీ ఎట్లా తీసుకోవాలని టెన్షన్ పడ్డాను అనమాట. పైన బిల్డింగ్ వేసేసారు, కిందకి ఎట్లా రావాలా అనుకుని వచ్చాను. మళ్ళీ ఇది టోకెన్ ఒకటి ఇస్తారు కదా, ఆ టోకెన్ నా దగ్గరే ఉంది. ఆ టోకెన్ బ్యాగ్లోనే పెట్టుకుని ఉన్నాను. కిందకి ఎట్లా రావాలా ఒక ఆలోచనలో పడ్డాను అనమాట. ఎట్లా తీసుకోవాలి దీని గురించి ఆలోచిస్తూ ఉన్నాను నేను. లోపలికి వెళ్ళాలా, మళ్ళీ ఇవి ఎక్కడ పెట్టాలి, కౌంటర్లో పెట్టాలనేసి ఓ మళ్ళీ లో కింద దిగాక ఒక రిలాక్స్ అయ్యి లోపలికి వెళ్ళి బ్యాగ్ తీసుకొని, అది చెన్నై సిల్క్స్లో బ్యాగ్ అక్కడ పెట్టాను కదా కౌంటర్లో, అది తీసుకుని వచ్చేసి వచ్చానమాట. వచ్చేటప్పుడు పాపం పిల్లోళ్ళకి ఏదైనా తీసుకెళ్దామని సమోసా వెజ్ పఫ్ తీసుకున్నాను. పాపం వాళ్ళకి ఇవంటే ఇష్టంగా తింటారు. వాళ్ళు వచ్చుంటే, వాళ్ళు రాలేదన్న మాటే కానీ నాకు వాళ్ళు వచ్చుంటే బాగుండేది, వాళ్ళు వచ్చుంటే బాగుండేది అని ఉంది పాపం మనసులో అంతా. ఇంకా బయట వచ్చేటప్పుడు ఇక్కడ ఒక బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా బస్ స్టాండ్కి వచ్చేసి నా బండి అక్కడ పెట్టేశాను కదా, బండి రెడీగా ఉంది. వర్షం వచ్చినట్టుంది లైట్గా. ఇంకా ఈరోజు ఎండ లేదండి, అదొక బెస్ట్. ఎండగా ఉంటే నేను ఎల్లుండను. కానీ ఇది బస్ స్టాండ్ అంటే ఇదేనండి, చిన్న బస్ స్టాండ్, పెద్ద బస్ స్టాండ్ ఏం కాదు. ఇంకా అక్కడ నుంచి మీ స్కూల్కి వెళ్ళిపోయి పిల్లల్ని తీసుకుని వచ్చేసాను అనమాట. బాగా మబ్బులేసుకుంది, వీళ్ళు రెడీ ఇంకా నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫైవ్ కంట నేను ఫోర్ థర్టీకి అంతా వెళ్ళిపోయాను. ఇంకా హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తున్నాను. వర్షం పడేలాగుంది, నల్లగా మబ్బులు అయితే కమ్మేసాయి అనమాట. ఇంకా పడుద్ది ఇంకొక ట్వంటీ మినిట్స్లోకి అట్లా వర్షం పడుద్ది. ఇంకా లిల్లీకి ఫైవ్ ఓ క్లాక్ అని చెప్పారు, ఈరోజు వద్దులే అని వాళ్ళు పంపించేశారు. ఫోర్ ఫార్టీ ఫైవ్కి అంతా బయట వచ్చేసాను అనమాట. ఇంకా తీసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఎక్కడ వర్షం రాలేదు, ఎట్లా వర్షం వచ్చుంటే ఫుల్ తడిసిపోయి ఉండేవాళ్ళవి. అంటే ఇంటి దగ్గర నుంచి ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఇంకా రాగానే వీళ్ళ పప్పులు సమోసాలు తీసేసుకున్నారు. తర్వాత వచ్చేసి నేను వచ్చేసి కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకైతే చూస్తున్నారు కదా, డీమార్ట్లో అయితే బాటిల్స్ రెండు తీసుకొచ్చి, ఎన్ని బాటిల్ తీసుకొచ్చినా క్యాప్ ఉండదు, క్యాప్ ఉంటే బాటిల్ ఉండవండి మా ఇంట్లో అయితే. ఇంకా లైటరు, పీలరు, చాకు నైంటీ నైన్ రూపీస్ అదొకటి తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇవి స్నాక్స్కి ఏమైనా తెచ్చుకోవడానికి అక్కడ పఫ్ కొనుక్కున్న దగ్గర షుగర్ ప్యాకెట్స్ తీసేసుకున్నాను అనమాట. అలా తీసుకుంటే భలే హ్యాపీగా ఉంటుంది అవి. ఇంకొచ్చేసి రాఖీ పండుగ వస్తుంది కాబట్టి అక్కడే డీమార్ట్లోనే రాఖీలు అమ్ముతూ ఉంటే రాఖీ కూడా ఒకటి తీసేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఈరోజు చెన్నై సిల్క్స్కి వెళ్ళాను, అలాగే డీమార్ట్కి వెళ్ళాను, మోక్షాల స్కూల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ తీసుకుని వచ్చాను. ఇంకా నా వ్లాగ్స్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి thanks అండి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో ఏం చూ ఏం చేద్దాము, ఏం చూస్తారు అనేది నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేయండి. మన డైలీ వ్లాగ్స్ చూస్తూ ఉన్న వాళ్ళకి స్పెషల్ thanks అండి.